Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Good promise, మంచి వాగ్దానం మీ జీవితంలో తప్పక నెరవేరును గాక. ఈ వాగ్దానాలు మీ జీవితంలో ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడుతూ ఉంటుంటే కామెంట్స్ రూపంగా కింద కామెంట్స్ పెట్టండి, ప్రోత్సహించండి, అనేక మందికి ప్రోత్సాహకరంగా ఉండండి. ఈరోజు వాగ్దానం ఏంటి అని చాలా ఎదురు చూస్తున్నారు, తొందరగా చెప్పండి. వాగ్దానాన్ని పట్టుకుని మేము వెళ్ళిపోతామని ఆనందంగా గంతులేస్తున్నట్టు ఆసక్తితో హుషారుగా ఉన్నట్టు కనబడుతుంది. Very good. యేసు ప్రభులు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత మాట్లాడుతున్న మాట మత్తయి శుభవర్తమానం 28వ అధ్యాయము చివరి వచనం, అనగా 20వ వచనం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పి. స్తోత్రం చేద్దామా? ఈరోజు వాగ్దానం ఏంటంటే సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఎవరు? నా ప్రభులు వారు. ఎవరితో ఉంటాడు సదాకాలం? పాపులతోనే, అపవిత్రులతోనే, అడ్డమైన తిరిగి తిరిగి అడ్డంగా తిరిగి అక్రమంగా నడిచే వారితోనే కాదు కాదు, పైన ఉంటుంది. శిష్యులతో చెప్తున్నాడు ఏమని? నేను మీకు ఏవే సంగతులు బోధించానో ఈ బోధంతా వాళ్ళకి చెప్పండి, బోధించండి. బోధిస్తున్న మీకు, పాటిస్తున్న మీకు, ఆ బోధ ప్రకారం నడుస్తున్న వాళ్ళకి నేను సదాకాలము, హల్లెలూయా, ఈ రోజు మొదలు అన్ని కాలాలలో ఉన్న దేవుడైనా. ఆ ఏటెళ్ళ కాలం చూస్తాం ఏంటండి మేము అంటారు కొంతమంది. చూడండి, చూసాం, ఏటెళ్ళ కాలం చూస్తావా అని వారు లేరండి. ఏటెళ్ళ కాలం అనగా అన్ని కాలాలలో సదాకాలము చూసేవాడు, పోషించేవాడు, నడిపించేవాడు మనం ఆరాధిస్తున్న ప్రభు ఆయనే నజరేయుడైనటువంటి క్రీస్తు. సౌలుకి తోడై ఉన్నవాడు ఒక రోజున అంటాడు, ఉందామనుకున్నాను సౌలా నీకు సదాకాలము, నీవు నేను బోధించినటువంటి ఆజ్ఞ లోబడక నేను ఇంకొకరికి సదాకాలము ఉండటానికి వాళ్ళకు తోడే ఉన్నానంటాడు. తొందరగా ఆ వచనాలు మనం చూద్దాం. సమూయేలు మొదటి పుస్తకం 13వ అధ్యాయము 13వ వచనం. అందుకు సమూయేలు ఇట్లనెను, ఎవరితో? సౌలు గారితో, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసితివి.
నీ రాజ్యము ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండును, అయితే నీ రాజ్యము నిలవదు. అయ్యో, యెహోవా తన చిత్తానుసారమైన మనసు కలిగిన ఒకడు కనుగొన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నువ్వు గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. సదాకాలము ఉందామనుకుంటున్నాడు నీతోనే. ఆయన ఉండే దేవుడు ఆయన. కానీ నువ్వు ఏం చేసేవు అని అంటే, సౌలా, దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞలను గైకొనలేదు. అవివేకపు పనులు, అవివేకపు మాటలు. కొంతమందికి అధికారం వచ్చిన తర్వాత 4 రూపాయలు, 4 మాటలు, 4 పాటలు, 4 భాషలు, ఇంకేం చెప్పండి, నలుగురు స్నేహితులు వచ్చిన తర్వాత అవివేకపు మాటలు. ఇక దేవుడి మాట వింటరండి, మనుషుల మాట, వాళ్ళ మాట, ఏళ్ళ మాట. సౌలు అలాగైపోయాడు. తలంచాడు, నీ రాజ్యము ఇజ్రాయేల్ మీద నువ్వు సదాకాలము స్థిరంగా ఉండడానికి యెహోవా తలంచాడు. నువ్వు అవివేక పని చేసేదివయ్యా అమ్మా. అందుకని లేదు పోతుంది, సదాకాలము నీతో ఉన్న ఆయన ఉన్నాడని అనుకున్నావు, పోతున్నాడు. మరి ఏం చేయాలయ్యా? ఇదిగో నా చిత్తానుసారము లేదు, యెహోవా తన చిత్తానుసారము మనస్సు కలిగిన ఒకడు కనుగొన్నాడు, అతడే దావీదు. దావీదు మీద శాశ్వత కాలం ఉంది, సదాకాలము ఉందట. ఇంకా భక్తుల గ్రంథంలో, రాజుల గ్రంథాలు ఇట్లా కనపడుతుంది. ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, కానీ సదాకాలము ఉంటును నీతో అన్నాడు దావీదుతో. అలాగే ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి పాస్టర్ గారు? సదాకాలము ఆయన నీతో ఉండాలి, నీ కుటుంబంతో ఉండాలి, నీ పిల్లల పిల్లలతో ఉండాలంటే నేను ఏవే సంగతులను ఆజ్ఞాపించుదునో అంటే నన్ను నెరవేరిస్తే నీతోనే ఉంటాడు నా ప్రభు. ఈరోజైనా ఆయన మాటకు లోబడి ఆయన ఆజ్ఞలో, ఆయన చెప్పిన బోధ ఉపదేశంలో ఉండు. అప్పుడు ఈ వాగ్దానం నీకు తప్పకుండా నెరవేరుతుంది. ఇప్పుడే నెరవేరుగాక తీర్మానం చేసుకో. సదాకాలము నా ప్రభు నీతో ఉన్నాడు. సౌలు లాంటి మనసు ఉంటే తీసేయి, దావీదు లాంటి మనసు, దావీదు లాంటి యెహోవా చిత్తానుసారమైన మనస్సు కలిగి నీవు ఉంటాను తీర్మానం చేసుకో. ఆ కృప దేవుడిచ్చునుగాక. సదాకాలము నా ప్రభు నీతో, నీ కుటుంబంతో, నువ్వు చేస్తున్న పనుపాట్లతో, సంపతో, ఉద్యోగంతో, సమస్తముతో నా ప్రభు నీతో ఉండునుగాక. ప్రభువా, సదాకాలము నేను నీతో ఉంటానని చెప్పాడు. చెప్పిన సంగతి.
బోధ ప్రకారం నడిచి సౌలు నడవలేకపోయాడు, దావీదు నడిచి. పిలిచిన వారిలో సౌలు లాంటి మనసు ఉంటే దావీదు మనసు. ఇప్పుడే నీ బిడ్డలు పొందుకుంటున్నందుకు వందనాలు. సదాకాలం మీరు వారితో ఉండండి, వారి పనిపాటులో సదాకాలం ఉండండి, వారి ప్రార్థనలోన, వారి చేయ ప్రయత్నములోన, సమస్తములో సదాకాలమున ప్రభు నీతో ఉండునుగా. నీ కుటుంబంతో, నీ పిల్లలతో ఉండునుగా. ఏది ఆశిస్తున్నావో ఆశ కలిగిన నీ ప్రాణమును మేలుతో తృప్తిపరచునుగా. యేసునామములో అడుగుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి నీకు తోడే ఉండునుగాక, సదాకాలమైన నీతో ఉండునుగాక. ఆమేన్.